Hi guys, welcome back to my YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఆల్రెడీ నా షార్ట్ వీడియోలో చెప్పానమాట, మా పెద్దమ్మ వాళ్ళతో 1 డే ట్రిప్కి వెళ్తున్నానని. సో అదే వీడియో అనమాట ఇది. ఇక్కడైతే నేను, మా చెల్లె, ఇంకా పెద్దమ్మ, పెద్దనాన్న నలుగురం కలిసి వెళ్తున్నాం అనమాట. మా అన్న వాళ్ళు రాలేరు. ఇంకా మాతో పాటు మా పెద్దనాన్న తీసుకెళ్లే స్కూల్ పిల్లలు కూడా వచ్చారనమాట, 4 మెంబర్స్. ఇంకా వాళ్ళని తర్వాత చూపిస్తాను. మేమైతే మార్నింగే స్టార్ట్ అయినాం అనమాట. ఫుల్ చల్లగా ఉండే మార్నింగ్ వెళ్ళేటప్పుడు. ఇంకా మధ్యలో ఈ ఆవులు కూడా కనిపించాయి. ఇక్కడ నుండి మేము వెళ్ళే ప్లేస్కి మధ్యలో నేచర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. పైన క్లౌడ్స్, కింద పొలాలు, ఏమన్నా ఉందా అసలు. మేము వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది అనమాట. ఇది తెలంగాణ తిరుపతి అని అంటారు. ఇది బాన్సువాడ దాటిన తర్వాత తిమ్మాపూర్ అనే విలేజ్ దగ్గర ఉంటుంది, కామారెడ్డి డిస్టిక్. ఇంకా ఇది మెయిన్ ఎంట్రీ అనమాట. ఇక్కడ నుండే కొండ ఎక్కడానికి స్టార్ట్ అవుతుంది. అందరూ బైక్స్ పైన, ఆటోస్ పైన, ఇంకొకటి ఫ్రీ ఒక ట్రాలీ ఆటో లాగా ఉంది, దానిపైన వెళ్తున్నారు. కానీ మేమైతే నడిచి వెళ్తున్నాము, ఎందుకంటే నడవడం చాలా బాగుంటుంది. అక్కడ వ్యూస్ని అవన్నీ చూసుకుంటూ నడిస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ దూరం ఏమి ఉండదు కాబట్టి అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఇక్కడ రోడ్డు పైన చెట్లు ఇంకా అవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. నాలాగా నేచర్ అంటే పిచ్చి ఉన్న వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఇంకా కొండ ఎక్కడం ఎక్కువ సేపు ఏం కాలేదు, నడుచుకుంటూ మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఎక్కినామన్నమాట. ఇంకా నాకైతే టెంపుల్ని చూస్తే సేమ్ యాదగిరిగుట్ట టెంపులే గుర్తుకొచ్చింది, సేమ్ అట్లానే ఉంది. ఇంకా మేము సగం కొండ ఎక్కిన తర్వాత కిందికి చూస్తే నేచర్ అయితే చాలా బాగుంది, పొలాలన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా సేమ్ మనకి తిరుపతిలో ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంటాయి అన్నమాట. చాలా బాగున్నాయి. ఇది ఎవరైనా తెలంగాణ తిరుపతికి వచ్చారా? వస్తే కమెంట్ చేయండి. ఇంకైతే వచ్చేసాము మేమైతే టెంపుల్ దగ్గరికి. ఇంకా కొంచెం దూరం వెళ్తే వచ్చేస్తుంది అనమాట. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. అక్కడ చిన్న చిన్న షాప్స్ ఉంటే అక్కడ కొబ్బరికాయ తీసుకోవడానికి వెళ్ళాము. ఇంక ఇక్కడ ఒక ద్వారం కనిపిస్తుందా లోపల, అది వైకుంఠ ద్వారం అనమాట. అది ఒకటే రోజు ఓపెన్ చేస్తారు డోర్. వైకుంఠ ఏకాదశి రోజు అయితే చాలా మంది వచ్చిర్రు, అసలు ఖాళీ కూడా ఉండదు. ఇంక ఇక్కడ బయట కాళ్ళు కడుకొని లోపల టెంపుల్ కి అయితే వెళ్ళాలి. ఇదే మెయిన్ డోర్ అనమాట. ఇక్కడ నుండే వెళ్తారు టెంపుల్ లోపలికి. ఇంక ఇక్కడ బయట రథం కూడా ఉంది. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అన్నమాట. దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. మేము వచ్చింది సాటర్డే, చాలా మంది ఉంటారు అనుకున్నాం, కానీ మేము వచ్చింది 1-1:30కి అనమాట. సో ఎక్కువ మంది లేకుండే, చాలా కొంచెం మంది ఉండే. ఇంక ఇక్కడైతే మేము ప్రదక్షిణలు చేస్తున్నాము. టెంపుల్ లోపలికి రాగానే మేము ఫస్ట్ చేసిన పని బొట్టు పెట్టుకోవడం. నాకైతే చాలా ఇష్టం, నేను ఏ గుడికి వెళ్ళినా పెట్టుకుంటాను అనమాట పక్కా. మీకు దేవుని చూపిస్తాను, మీరు కూడా మంచి దర్శనం చేసుకోండి. నాకైతే సేమ్ తిరుపతిలో చూసినట్టే అనిపించింది అనమాట. ఇంకా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది, ప్రశాంతంగా దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత మేమైతే ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నాము. ఇక్కడ మేమైతే బయట వ్యూ చూడడానికి వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది. పై వరకు వచ్చాం కాబట్టి ఇంకా చూడడానికి వెళ్తున్నాము. ఇంక ఇక్కడ కనిపించే బిల్డింగ్ ఉంది కదా, ఇది అన్నప్రసాదం బిల్డింగ్ అనమాట. ఇక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుండే మనం వచ్చినాం అనమాట. మాకైతే దర్శనం చాలా తొందరగా అయిపోయింది. ఇంకా మేము వచ్చిందే లేట్ కాబట్టి ఆకలి కూడా అవుతుంది. కానీ మేము ఫొటోస్ దిగడానికి వెళ్ళినాం అనమాట. ఇంకా ఫొటోస్ తీసుకొని కిందికైతే వెళ్తున్నాము అన్నప్రసాదం దగ్గర తినడానికి.
ఈ టెంపుల్కి నేను రావడం థర్డ్ టైం అనమాట. కరోనా వచ్చినప్పుడు ఒకసారి వచ్చాను, ఇంకా నా చిన్న ఉన్నప్పుడు ఒకసారి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు ఒకసారి వచ్చాను. అప్పటికి ఇప్పటికి చాలానే చేంజ్ అయింది. ఇంక ఇక్కడ లేట్ అయిందని చెప్పేసి మేమైతే తినడానికి వెళ్తున్నాము. ఇప్పుడు కనిపించే బిల్డింగ్ అన్నప్రసాదం బిల్డింగ్ అనమాట. నేను ఇంతకు ముందు చూపించాను కదా అదే. ఇంకా మేము వచ్చింది సాటర్డే కాబట్టి ఇక్కడ అన్నప్రసాదం కూడా పెడుతున్నారు. డైలీ పెడతారో లేదో తెలియదు కానీ సాటర్డే అయితే పెడతారంట. మేము ఇక్కడ పెడతారో లేదో అని చెప్పేసి పప్పు అయితే తీసుకొని వచ్చాము. కానీ ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంది. కిందికి చూస్తే టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదా. ఇంకా నేను పైనుండి వాటర్ చూపించాను కదా, అది ఇదే అనమాట. మేము అది చూడడానికి వచ్చాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సేమ్ ఇంతే ఉండే అనమాట. కానీ అప్పుడు బోట్ ఉండే, మేము బోట్ ఎక్కినాం అనమాట. కానీ ఇప్పుడు అట్లా లేదు, బోట్ ఉంది కానీ అక్కడ నడిపే వాళ్ళు ఎవరు లేరు. చూస్తేనే నాకు కొంచెం భయమైంది. అప్పుడు వాటర్లో వెళ్ళినప్పుడు కూడా కొంచెం భయమైంది. ఇంక ఇక్కడ వాటర్ రైడ్స్ లేనే కొంచెం బెటర్ అయిందని నాకు అనిపించింది. ఎందుకంటే ఉంటే నేను వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకో నాకు చిన్న ఉన్నప్పటి నుండే వాటర్ అంటే కొంచెం భయం అనమాట. ఇంక ఇక్కడ చూసేసి మేము కొంచెం ముందుకు వెళ్తే ఒక బిల్డింగ్ లాగా ఉంది. అది వాటర్లోనే కట్టారనమాట. అంటే వాటర్లో పిల్లర్స్ వేసి కట్టారు. అక్కడికైతే వెళ్తున్నాము. ఇప్పటి వరకు చూపించిన ప్లేస్కి ఇప్పుడు వచ్చే ప్లేస్కి కొంచెమే దూరం అనమాట. ఇంకా ఇదే ఆ బిల్డింగ్. నేను అక్కడ బాగానే నడుస్తున్నా కానీ నడిచేటప్పుడు నాకైతే చాలా భయం అయింది. కానీ మా చెల్లెకైతే అసలు భయం లేకుండా మొత్తం తిరిగేసి వచ్చింది ఆ బిల్డింగ్ మొత్తం. మనం ఆ ప్లేస్ నుండే వచ్చామన్నమాట. చూడండి ఎంత దూరం ఉందో ఇక్కడ నుండి అక్కడికి. ఇక్కడ నుండి మేము నెక్స్ట్ అన్న ప్లేస్ వచ్చేసి నెమిలి అనమాట. ఇది బాన్సువాడ దాటిన తర్వాత ఉంటుంది. టెంపుల్ కి కూడా నేను లాస్ట్ టైం కరోనా ఉన్నప్పుడే వచ్చానన్నమాట. ఒక 4-5 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. కానీ చిన్న ఉన్నప్పుడు నా బర్త్డేకి అయితే వచ్చినామన్నమాట మా మమ్మీ వాళ్ళతోని. టెంపుల్లోకి వెళ్ళే ముందు కృష్ణుడు ఉంటాడనమాట ముందే. కానీ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ కొన్ని సాయిబాబా విగ్రహాలు కూడా ఉంటాయి. సేమ్ అంటే సేమ్ రియల్ ఉమెన్ ఉంటే ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటారనమాట. ఇప్పటి వరకు కూర్చున్న విగ్రహం చూసారు కదా, ఇప్పుడు పడుకొని ఉన్న విగ్రహం అనమాట. ఇది అయితే దగ్గర నుండి చూస్తే సేమ్ స్కిన్ లాగానే, రియల్ స్కిన్ లాగానే ఉంటుంది. దగ్గర నుండి చూస్తే అయితే రియల్ గా వచ్చి సాయిబాబానే పడుకున్నారు అనిపిస్తుంది. అంత రియలిస్టిక్ స్కిన్ కూడా ఉంటుంది. ఇంక ఇక్కడైతే సాయిబాబాకి సంబంధించిన ఫోటో ఫ్రేమ్స్ అన్ని పెట్టారు. చాలా బాగున్నాయి ఫోటో ఫ్రేమ్స్ అన్ని కూడా. ఈ టెంపుల్ కి ఎవరైనా వచ్చారో వస్తే కమెంట్ చేయండి. ఇంకా పడుకున్న విగ్రహం పక్కనే కొంచెం ఉయ్యాలలాగా ఉందన్నమాట. అందరు వెళ్ళి దాన్ని ఊపుతున్నారు ఉయ్యాలని. ఇంకా మేము అక్కడ నుండి బయటకు వచ్చేసాము. నెమ్లి మొత్తంలో the main విగ్రహం ఏదైనా ఉంది అంటే అది ఇదే అనమాట. సాయిబాబా హ్యాండ్స్ తో అన్నం కలుపుతున్నట్టు. ఈ టెంపుల్లో అన్ని విగ్రహాలు కూడా చాలా రియలిస్టిక్ గా ఉంటాయి. అక్కడ దగ్గర నుండి చూసిన వాళ్ళకి అర్థం అవుతుంది ఎంత రియల్ గా ఉంటాయో. అండ్ ఇక్కడ గార్డెన్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు చూసినా గ్రీన్ గ్రీన్, నాకైతే చాలా నచ్చుతుంది. ఇంక ఇక్కడనే టెంపుల్ ఉందన్నమాట నెమ్లి గుడి లోపలనే. అది శివాలయం అనమాట. అది నార్మల్ లింగం కాదు, పంచముఖ లింగం. నాకైతే చాలా నచ్చింది. మంచిగా దగ్గర నుండి దర్శనం చేసుకున్నాము. అప్పటి వరకు క్లోజ్ ఉండే అనమాట. కరెక్ట్ గా మేము వెళ్ళే టైంకి ఓపెన్ చేశారు. ఇంకా అక్కడ నుండి మేము డైరెక్ట్ గా వెళ్ళిన టెంపుల్ అయితే సోమేశ్వర ఆలయం అనమాట. ఇవన్నిట్లో the main temple, నాకు నచ్చిన టెంపుల్ అయితే ఇదే.
ఇదైతే కొన్ని వందల సంవత్సరాల టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ టెంపుల్కి ఒక హిస్టరీ కూడా ఉంది, అదేంటో మీకు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా వినాయకుడి విగ్రహం ముందట ఎంటర్ కాగానే, అదైతే బ్యాక్ సైడ్ ఉండే అన్నమాట. గర్భగుడి ఏమో ఇటు సైడ్ ఉండే, కానీ టెంపుల్ తిరిగిపోయిందంట మొత్తం. కరెక్ట్ రీజన్ నాకు కూడా తెలియదు కానీ ఎందుకు తిరిగిందో, కానీ టెంపుల్ అయితే తిరిగిందనమాట. అక్కడ చిన్న చిన్న క్రాక్స్ కూడా ఉంటాయి, కానీ ఇప్పుడు తిరగలేదు, చాలా ఇయర్స్ బ్యాక్ తిరిగిందంట టెంపుల్. ఆ వీడియోస్ చూసే వాళ్ళలో ఎవరైనా ఈ టెంపుల్ కి దగ్గరగా ఉండి టెంపుల్ ఎందుకు తిరిగిందో తెలిస్తే కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. టెంపుల్ కి బయట కూడా చాలా లింగాలు ఉన్నాయన్నమాట. అవి ఎందుకున్నాయో నాకైతే అర్థం కాలేదు. ముందు చెప్పాను కదా తెలంగాణ తిరుపతి వెళ్ళేసరికి 1-1:30 అయిందని. సో అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం 3-3:30 అయిందనమాట. సో ఎవ్వరు లేకుండే గుడిలో, ఓన్లీ ఒక ఫ్యామిలీ ఉండే అంతే. ఇంకా బెస్ట్ థింగ్ ఏంటంటే ఈ టెంపుల్లో జరిగింది, మేము అభిషేకం కూడా చేసామన్నమాట. ఎవ్వరు లేకుండే కదా, సో ఒక ఫ్యామిలీ అభిషేకం చేస్తున్నారు, మేము కూడా చేయొచ్చా అంటే చేయమని చెప్పారు. ఈ రోజు చూపించిన 3 టెంపుల్స్ కూడా నేను ఒకే రోజు వచ్చాను. అంటే ఇప్పుడు ఒకే రోజు వచ్చాను, లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఒకటే రోజు వచ్చాను 3 టెంపుల్స్ కి. ఇంకా దర్శనం చేసేసుకొని ముందట గుడి ముందు ఉన్న కోనేరు దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ వాటర్ అయితే లేవు, కానీ శివుడి విగ్రహం ఉంది అనమాట. చూడగానే షాక్ అయిపోయాయి అనమాట. నేను ఉంటుంది అనుకోలేను, నార్మల్ కోనేరు లాగా ఉంటుంది అనుకున్నా. సడన్ గా విగ్రహం కనిపించింది. అండ్ ఇక్కడ రాయి ఉంది కదా, దానిపైన ఏదో రాసుంది, కానీ మనకు అర్థం కాదు. అర్థం కాదు అంటే అది వేరే లాంగ్వేజ్ లో ఉంది. ఇదైతే మొత్తం టెంపుల్ వ్యూ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇదే మెయిన్ టెంపుల్. మెయిన్ రోడ్ కి దగ్గర కాకుండా అడవికి దగ్గరగా ఉంటుంది అనమాట టెంపుల్. అందుకే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంక ఇక్కడ బయట 3 లింగాలు కూడా ఉన్నాయి. స్వయంగా మన చేతితోనే అభిషేకం చేయొచ్చు అనమాట. ఇప్పటి వరకు నెమిలో చూపించాను కదా ఒక లింగం, సేమ్ అలాంటి లింగం కూడా ఉందన్నమాట. అంటే పంచముఖ లింగం కూడా ఉంది. ఈ టెంపుల్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా ఇది అడవికి దగ్గరగా ఉంది చూడండి. ఇది దాటిన తర్వాతనే గుడి వస్తుంది. మనం మెయిన్ రోడ్ నుండి టెంపుల్ కి వెళ్ళే దారిలో ఒక చెట్టు దగ్గర ఒక టెంపుల్ కూడా ఉంది. అంటే అమ్మవారి టెంపుల్ అనుకుంటా, మేమైతే వెళ్ళలేదు. ఇప్పుడు నేను మీకు ఒకైతే ఎంట్రన్స్ చూపిస్తాను. దీని లోపల నుండి వస్తేనే మనం టెంపుల్ కి వెళ్తాము. ఇది బాన్సువాడ దాటిన తర్వాత ఉంటుంది. నాకైతే విలేజ్ నేమ్ అంతా గుర్తుకు లేదు. ఇదే బాన్సువాడ అనమాట. బాన్సువాడ దాటిన తర్వాతనే ఈ రోజు నేను చూపించిన 3 టెంపుల్స్ కూడా వస్తాయి. ఫస్ట్ సోమేశ్వర ఆలయం, తర్వాత నెమిలి, ఇంకా తర్వాత తెలంగాణ తిరుపతి. ఇక్కడ బాన్సువాడ నుండి మేము వెళ్ళే దారిలో ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. ఇది ఎల్లమ్మ టెంపుల్ అనమాట. ఇక్కడ చాలా మంది పండుగలు కూడా చేస్తారంట. మేము ఇంటికి వెళ్ళేసరికి సన్సెట్ టైం అయితే అయింది. సన్సెట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు మీరే చూడండి. సన్సెట్ వ్యూ అయితే ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. అండ్ దీని తర్వాత మేము డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళిపోయాము. అంతే గైస్, ఈ వీడియో నచ్చితే please like, share, comment and subscribe. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ లో మేము ముందుకు వస్తాం.